ఇటీవల జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ ఇలాంటి షోస్లలో పొలిటికల్ సెటైర్సు, పొలిటికల్ క్వశ్చన్స్ ఇవి రావడం మొదలుపెట్టాయి. వాళ్ళు పొలిటికల్గా మాట్లాడడాన్ని మనమేమీ ఖండించలేము, కానీ మాట్లాడితే మాట్లాడే వాళ్ళు మాట్లాడతారు, కౌంటర్ వేసేవాళ్ళు కౌంటర్ వేస్తారు. కానీ తెలిసి తెలియక, రాజకీయాలు తెలియక మాట్లాడే పద్ధతినే క్వశ్చన్ చేయాల్సి వస్తుంది. యాక్చువల్గా నేను జబర్దస్త్లో sudigali sudheer అని ఒక యాక్టర్ ఉంటాడు, నేను అతనికి అభిమాని, చాలా చక్కటి యాక్టర్ అతను. అతను ఎవరు ఏ కామెంట్ చేసినా స్పోర్టివ్గా తీసుకుంటూ ఉంటాడు. దాన్ని చూసి అసలు ఇక్కడ స్క్రిప్ట్ ప్రకారమే అయినా బట్ ఏది ఏమైనా ఆయన క్యారెక్టర్ని ఆయన్ని మాత్రం చాలా చక్కగా కాపాడుకుంటాడు, చాలా స్పోర్టివ్గా తీసుకుంటాడు. చక్కటి యాక్టరు, మల్టిపుల్ యాక్టర్గా ఉంటాడు. దాన్ని మనం నేను నిజంగా అతనికి అభిమాని. కానీ బట్ కొన్ని విషయాలు నీకు ఈ మధ్య నేను ఒక ప్రోగ్రామ్ చేస్తా ఉన్నాడు, దాంట్లో ఒక ఒక పాయింట్ క్వశ్చన్ వేస్తాడు, దానికి ఆన్సర్లు చెప్పడం ఏవో ఉన్నాయి ప్రోగ్రాంలో భాగాలు. దాంట్లో మొన్న రీసెంట్ నేను చూశాను, దాంట్లో ఆయన ఒక క్వశ్చన్ వేస్తాడు. ఆ క్వశ్చన్ ఏంటంటే, భారతదేశంలోనే మొట్టమొదటిసారి హండ్రెడ్ పర్సెంటేజ్ సీట్లు గెలిచిన పార్టీ ఏది అని ఒక క్వశ్చన్ వేస్తాడు. వెంటనే ఒక అమ్మాయి లేసేసి, ఎమ్మటే అమ్మాయి జనసేన అంటది. రైట్ ఆన్సర్ అని చెప్పేసి రెండు నిమిషాల్లో చెప్పినామని చెప్తుంటాడు. కూర్చునే వాళ్ళందరినీ పిచ్చోళ్ళని చేయడం అనమాట. నేను అడుగుతున్న సుధీర్ని, ఏమయ్యా అది క్వశ్చనా? భారతదేశంలో మొట్టమొదటిసారి సెంటు పర్సెంటేజ్ సీట్లు గెలిచిన పార్టీ జనసేన పార్టీ. రాజకీయాలు తెలుసుకోవాలి, చరిత్రను కూడా తెలుసుకోవాలి. సిక్కింలో రెండు సార్లు రెండు పార్టీలు కూడా, ఒకసారి ఒక పార్టీ, మరోసారి మరొక పార్టీ. ఆ అసెంబ్లీలో ఉన్న ముప్పై రెండు సీట్లకు ముప్పై రెండు సీట్లు గెలిచాయి ఒకటే పార్టీ. నువ్వు అనేది ఒక పార్టీ సెంట్ పర్సెంటేజ్ అంటున్నావు, పార్టీనే కాదు అసెంబ్లీ టోటల్ అసెంబ్లీ సీట్లనే ఒక పార్టీ గెలుచుకుంది సిక్కింలో టూ టైమ్స్ చెరొక పార్టీ. అదేవిధంగా త్రిపురలో అరవై అసెంబ్లీ సీట్లు ఉంటాయి. అరవై అసెంబ్లీ సీట్లు కూడా ఆ రోజు అధికారంలో ఉన్న సిపిఎం పార్టీ టోటల్ సీట్లని సిపిఎం పార్టీ గెలిచింది, అసలు ప్రతిపక్షమే లేదు. అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ అసెంబ్లీనే గెలిచిన పార్టీలు ఉంటే ఓ ఇరవై ఒక్క సీట్లకు పోటీ చేసిందట, ఇరవై ఒక్క సీట్లు గెలిచిందట, సెంట్ పర్సెంటేజ్ గెలిచిన సీట్ అనగానే రెండు నిమిషాల్లో ఆమె చెప్పిందట రైట్ ఆన్సర్ అని. ఎవరు ఇక్కడ పిచ్చోళ్ళందరూ, అంటే చరిత్ర తెలిసిన ఆడియన్స్ అందరూ పిచ్చోళ్ళ కింద లెక్క. ఒక విషయం తెలియకపోతే అలాంటివి అడగకూడదు క్వశ్చన్స్ అన్నీ. ఆ క్వశ్చన్స్ వదిలేసి ట్వంటీ వన్ అంటే ఇరవై మూడు లక్షల ఓట్లు వచ్చినాయి, ఇరవై ఒక్క సీట్లు పోటీ చేశారు, ఇరవై ఒక్క సీట్లు గెలిచారు. ఎస్, పోటీ చేసిన వరకు ఇక్కడ గెలిచారు ఆంధ్రప్రదేశ్లో అంటే ఉంటుంది. నువ్వు భారతదేశం మొత్తంలో కూడా గెలిచిన మొదటి పార్టీ అంటే ఎట్లా మొదటి పార్టీ అవుతుంది? మరి అక్కడ సిక్కింని ఏం చేస్తావు, ఇక్కడ త్రిపురని ఏం చేస్తావు? ఎందుకంటే చిన్న చిన్న పార్టీలు చాలా గెలిచినాయి. ఒక సీటు చేసి పోటీ చేసి గెలిచినవి ఉన్నాయి, రెండు సీట్లు పోటీ చేసి గెలిచినవి ఉన్నాయి, మూడు సీట్లు పోటీ చేసి గెలిచినవి ఉన్నాయి. మరి దాన్నే ఉంటుంది. అటు అనుకుంటే ఒకసారి ఇక్కడ సంజయ్ విచార మంచి కూడా ఐదు సీట్లు గెలిచి ఐదు సీట్లు పోటీ చేసి నాలుగు సీట్లు గెలిచింది. ఎయిట్ పర్సెంటేజ్ ఎయిటీ పర్సెంటేజ్ సీట్లు గెలిచిన పార్టీ అని చెప్పుకుంటావా? ఇవన్నీ అతిశయోక్తి. అంటే ఏమంటారు దాన్ని, స్వల్ప ప్రయోజనాల కోసం అధికంగా స్పందించే తీరు. ఈ తీరు మంచిది కాదు. చరిత్రను వక్రీకరించకూడదు. ఉన్నది చెప్పుకోండి, తప్పేం కాదు. ఇరవై ఒక్క సీట్లు చేసి ఇరవై ఒక్క సీట్లు పోటీ చేసి గెలిచారంటే మంచిది. అభిమానం ఉంటే ఇంతకంటే ఎక్కువ పోగొడుకో, అభిమానం ఉన్న నాయకుడు అని నీకు నా అనిపిస్తే ఇంకా పెద్దగా పోగొడుకో. కానీ ఇలా కాదు, చరిత్రను వక్రీకరించొద్దు. భారతదేశం మొత్తంలోనే మొట్టమొదటిసారి సెంటు పర్సెంటేజ్ గెలిచిన సీట్లని నువ్వు చెబితే మరి నేను చెప్పిన ఉదాహరణలు ఏంటి? తప్పది. ఇప్పటికైనా ఉపసంహరించుకొని ఆ క్వశ్చన్ కరెక్ట్ కాదని తేల్చుకోవడం మంచిది.
Yeah.